Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా విడవలూరు మండలం స్థానిక వావిళ్ల గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షుడు ఏటూరు శ్రీహరిరెడ్డి ఆధ్వర్యంలో మండల టీడీపీ నాయకులు, మహిళా టీడీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దాసరి శ్రీధర్ మాట్లాడుతూ ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఒక మహిళా ఎమ్మెల్యే అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని, బేషరతుగా బహిరంగంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అతను అన్న మాటలు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
నమస్కారాలు. కానీ ఒక ఎమ్మెల్యేగా ఉండి తోటి ఎమ్మెల్యేలు మాట్లాడే మాటలు కాదయ్యి, మాట్లాడకూడదు. కానీ ఇంకోటి ఏంటంటే అందరూ అంటుంటారు, అవి కూడా మనం చెప్పకూడదు, ఆరు సార్లు ఏడు సార్లు మంత్రి అయినా ఏం లాభం, అవన్నీ మాట్లాడకూడదు. తోటి ఎమ్మెల్యేలు మాట్లాడే పద్ధతి కదా అది. ఇంకనైనా పద్ధతి మార్చుకొని ఇంకనైనా జాగ్రత్తగా జనాలలో తిరగవయ్యా, జనాలలో మాట్లాడుకో. ఈ జన ఆమె నుంచొని మాట్లాడే అవసరం నీకు అక్కర్లేదు కదా, అవును కదా. నేనేం చెప్తానంటే ఒక ఎమ్మెల్యే గురించి మాట్లాడినంత అవసరం లేదు. ఈ కోవూరు అంటే ప్రశాంతమైన కోవూరు, ఎవరు ఇప్పుడు ఈ గలాట్లు ఏం ఉండవు. అందుకని నేనేం చెప్తానంటే ఇంకనన్నా పద్ధతి మార్చుకొని జనాలలో పో, జనాలలో తిరుగు. అంతేగాని ఎప్పుడు ఎమ్మెల్యే నుంచి ఎమ్మెల్యే మాట్లాడి అది ఇది అని మాట్లాడి అందరి దగ్గర తీసుకున్న అవసరం లేదు నీకు అని చెప్తున్నాను నేను.
మాట ఏమనుకోని అడుగుతున్నావు నువ్వు? మాటకు ముందు ప్రతి సభలో అడుగుతున్నావు, ప్రతి మీటింగ్లో అడుగుతున్నావు. చాలా సభ్యతంగా కాదు అది. నేను ఒక లేడీస్గా మాట్లాడుతున్నా, దళిత లీడర్ని. ఈ పద్నాలుగు పంచాయతీలు కాదు, ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో లేడీస్ని అందరిని తీసుకొచ్చి మీటింగ్ పెడతా. మేము ఏదైనా తప్పు మాట్లాడితే నువ్వు కూడా మీటింగ్ పెట్టుకో. నీకు అన్యాయం జరిగితే హైకోర్టుకు పో, సుప్రీంకోర్టుకు పో. మాటకు ముందు లేడీస్ని వ్యక్తిగతంలో అవినీతులు ఉన్నాయి, ఆమె మీకు తెలుసా? ఏం తెలుసు నీకు? నీకు తెలీదు అందరికీ. అంటే ఆమె లేడీస్ అడగలేదు. లేడీస్ లేడీస్ ఎట్ట అడుగుతుంది జెంట్స్ని? నీ ఉన్నాయని ఆమె అడుగుతుందా?
అడగలేదు. ఆకునే సంప్రదాయం కూడా నీకు లేదు, ముందు అది తెలుసుకో. ఆమె కూడా తిరిగి ఒక మాట మాట్లాడితే మళ్ళీ నువ్వు తలకాయెత్తుకో తిరగలవా? మగ మనిషినే ఆమె మాట్లాడలా, ఒక ఆడ మనిషిని నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు నువ్వు? తల్లి లాంటి దాన్ని. ఆమెకు మాకు ఈ పద్నాలుగు పంచాయతీలో మా తల్లి లాంటి దాన్ని, తల్లి లాంటిదైతేనే మేము గెలిపించుకున్నాం. ఈరోజు ఈ కుర్చీలో కూర్చొని కూడా మాట్లాడుతున్నట్టు శశానాడికి ఇచ్చింది. ఎవరికి అన్యాయం చేసింది ఆమె? కార్యకర్తలకు ఏం అన్యాయం? కార్యకర్తలు కూడా రెచ్చగొడుతున్నావు. దేనికి రెచ్చగొడుతున్నావు నువ్వు కార్యకర్తల్ని? ఏం కార్యకర్తలకి ఇప్పుడు ఒక తల్లి నలుగురు ఉన్నారు మా ఇంట్లో, నలుగురు సమర్థించుకొని జడేసుకొని బాగాలన్నా నేను ఆఫీస్కి ఇద్దరు కేస్తాను, ఒక మనిషికి వేయలేను. దాన్ని మనం విమర్శగా పోయి అడుక్కోవాలి. ఏమని, అమ్మా నేను చేసేస్తున్నాను, మాకు సహాయం చేయమ్మా, మా ఊర్లో ఇది ఫాల్ట్ ఉందని అడుక్కోవాలి మనం పోయి. మనం ఇంటికాడ కూర్చొని కార్యకర్తల మీద, నాయకుల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద మనం భరోసా పడకూడదు. నీకు అన్యాయం జరిగింది, నేరుగా ఇల్లు ఇల్లు తెలుసు కదా, ఇంటికి వెళ్ళండి, మాట్లాడుకోండి. నీకు కూడా అన్యాయం జరిగింది కదా, నువ్వు కూడా మీటింగ్ పెట్టు, కలెక్టర్ ఆఫీస్ అర్జీ పెట్టుకో, ధర్నా చేయి. అంతేకాని మాటకు ముందు వాడికి పది పది మంది పిల్లలు, ఆక ఐదుగురు మొగుళ్ళు అని ఈయన చెప్పాడా పంచాంగంలో? పంచాంగం రాష్ట్రపతికి ఏమైనా రాసిచ్చున్నాడా? రాజ్యాంగంలో ఏమైనా అంబేద్కర్ ఏమైనా రాసిచ్చున్నాడా నేను విమర్శ చేయమని? ఎవరితో మాట్లాడుతున్నావు అసలు నువ్వు? ఆమె కాదు మాట్లాడేది, ఒక లేడీస్ మమ్మల్ని. ఆ మీ మీ కులం కాబట్టి గమ్ముగా ఇంట్లో ఉందేమో నువ్వు ఏదనంటే, ఒక లేడీస్ ఒక వ్యక్తిగతంగా ఒక లేడీస్ ఆమె ఒక తల్లి, తల్లి లాంటి దాన్ని ఆడదాన్ని తిడుతున్నావంటే ఈ తడవ నీకు బాగుండదు, చాలా జాగ్రత్తగా ఉండు. నువ్వేదో రౌడీజం చేస్తానా కదా రా, నువ్వు రౌడీజం ఆమె మీద కాదు, ఆమె ఒక్కదాని మీద ఎందుకు రౌడీజం? ఆమె వచ్చినా కూడా ఒకటే వస్తుంది మీటింగ్ గారికి, ఒకటే బాధ్య. మేము వంద మందిలో మీటింగ్ పెడతా, ఎక్కడ పెట్టమంటావు చెప్పు, నీ దొమ్మ ఏందో తీసుకొచ్చుకో. అంతేగాని ఊరికే ఆమె మీద బాబాకు ఒకటే. ఆమె ఏం చేస్తుంది? ఆమె ఏం చేయగలదు? లేడీస్ ఒక లేడీస్ ఒక మనిషిని ఏం చేయగలదు? మాటకు ముందు ఆ వ్యక్తిగతం ఎందుకు అడతావు? ఆమె భర్త ఒక ఎంపీ, అదన్నా తెలియదు నీకు బుద్ధి? ఒక ఎంపీ భార్యను పట్టుకొని అనాలని నీకు జ్ఞానం లేదా? దేనికి మాట్లాడుతున్నావు నువ్వు? చంద్రబాబు నాయుడు మీద తిడతావు, వాళ్ళని తిడతావు, రేపు జగన్ తిట్టవా నువ్వు?
సంఘాలందరూ ముక్త కంఠంతో మీరు మాట్లాడింది తప్పు అని చెప్పేసి చెప్తుంటే కూడా ఆయన ఏమంటున్నాడు, నేను మాట్లాడిన మాటని కట్టుబడి ఉన్నా అంటున్నాడు. చట్టాల మీద గౌరవం లేకుండా లేదు. అదేమంటే నన్ను అరెస్ట్ చేసుకోండి, కేసులు పెట్టుకోండి.
Incoming call from my wife smiling face smiling face.
అసలు అర్థం కాని విషయం ఏంటంటే,
Identified by Truecaller.
నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు సీనియర్ నాయకులు వాళ్ళు. ఒకవేళ మాకు అంత వయసు లేదు, విమర్శించేంత అంత రాజకీయ అనుభవం లేకుండా పోవచ్చు, కానీ తప్పుని తప్పు అని చెప్పే ధైర్యం అయితే ఉంది. మీకు ఎందుకు అంత కష్టం అర్థం కావటం లేదు. ఈ రోజు కాదు, మీరు డే వన్ మొదటి రోజు ఎన్నికలు మొదలుపెట్టిన తర్వాత మా శాసనసభ్యులు బహిరంగంగా చెప్పారు కోవూరు నియోజకవర్గ ప్రజలకి, నేనెవరో మీకు తెలియాలి అని చెప్పేసి తను పూర్తి వివరాలు, రెండు లక్షల డెబ్బై వేల ఓటర్లు ఉన్నారు కోవూరు నియోజకవర్గంలో. సో నాలుగు లక్షల మంది వరకు ఉంటారు ప్రజలు. ప్రతి ఒక్కరూ మా శాసనసభ్యురాలు చెప్పిన మాటని విన్నారు, ఆమోదించారు. వాళ్ళ అందరికీ లేని బాధ మీకెందుకు? ప్రతిసారి మీరు ఎందుకు నెడుతూ ఉన్నారు? ఇది అవసరమా? అంటే ఇప్పుడు వరకు ఒక మహిళ చేతిలో ఓడిపోయారని చెప్పేసి ఇంకా మీకు తగ్గలేదు. అదే ఏమంటారు దాన్ని, అహంకారమా లేకపోతే వేరేది అనుకోవచ్చు. అంత అవసరం ఏంటి? జరిగిపోయింది, అయిపోయింది. అదేమంటే మేమేమంటున్నాం, మేము అవినీతిలో పిహెచ్డి చేసే అన్నారు ఆమె, అంతేకాని మీ మీద వ్యక్తిగతంగా ఎక్కడ దోషం చేయలేదు కాదా? చెప్పండి. మీరు ఉన్న ఐదు సంవత్సరాల్లో ఎవరన్నా మీ మనుషులు కాకుండా గ్రావెల్, ఎర్రమట్టి ఎవరన్నా ఒక్క దగ్గర నుంచి ఒక్క ట్రక్ తీసుకెళ్లారా? కనిపిస్తుంది కదా మనకి. రాజుపాలెంలో గుట్టలు దోస్తున్నాం, కోవూరులో గుట్టలు పెడతా ఉన్నాం, ఎక్కడ లేదు చెప్పండి. ఎన్ని లేఅవుట్లు మీరు మట్టి తోలలేదు, గ్రావెల్ తోలలేదు, ఇసుక మీ కంట్రోల్లో ఉండింది, ఎఫ్డిఆర్ ఫండ్స్ వచ్చినాయి, దాన్ని ఏమన్నా బయటకు ఇచ్చినారా? అదేమంటే కాలువలు తవ్వారు అన్నారు. ఎక్కడ కాలువలు తవ్వారు మీరు? బ్రిడ్జి ఉంటుంది, బ్రిడ్జి కటుపక్క ఒక వంద మీటర్లు, ఇటు పక్క ఒక వంద మీటర్లు. ఎవరు మాట్లాడితే మాట్లాడే పరిస్థితి లేదు, మాట్లాడితే కేసులు. అదే మేము అభివృద్ధి చేసాం. మీరు నలభై సంవత్సరాల నుంచి మీరు చెప్తున్నారు కోవూరు నియోజకవర్గాన్ని ఏం అభివృద్ధి చేస్తే ఇంకా ఎందుకుంటే పనులు ఇక్కడ ఉండకూడదు కదా. అదేమంటే ఇప్పుడు అభివృద్ధి అభివృద్ధి అంటారు, ఎక్కడ అభివృద్ధి చేశారు? ఐదేళ్ళు అయింది, ఎక్కడి నుంచి కొడవల నుంచి సత్తు రోడ్డు వేశారు, ఈ రోజుకి లేదు. ఇప్పుడు మా ఎమ్మెల్యే వచ్చి తన సొంత కృషితో గట్టిగా మాట్లాడి కొంత ఏర్పాటు చేస్తూ ఉన్నారు. తన సొంత నిధులతో వెచ్చించి కొన్ని కాలువలు అవసరమైన దగ్గర ఏర్పాటు చేశారు, మిషన్లు పంపించడానికి. కానీ.
తిట్టినప్పుడు కూడా చేతకాకే ఊరుకోలేదు. గొడవలకి విపత్తులకు వద్దండి. ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు ఒకటే అంటున్నారు, ప్రశాంత్ రెడ్డి గారు, గొడవలు కొట్లాటలు ఇవన్నీ మనకి వద్దు, మనకేం కావాలి ఏం కావాలో అది తీసుకోండి, పని చేసుకోండి, అభివృద్ధి చేసుకోండి, ప్రజలు శాంతంగా ప్రశాంతంగా ఉండండి అని ఒక నినాదంతో ఉన్నారు తప్ప మీరు రండి మీరు రండి గొడవలు వేసుకోండి అని పంచాయతీ చేస్తామని మీ ద్వారానైతే మా ఎమ్మెల్యే గారి దగ్గర లేదు. అది మీ సంస్కారం. గొడవలు పెట్టేది, పంచాయతీలు చేసేది, వ్యవహారాలు చేసేది. మా ఎమ్మెల్యే గారికి అయితే అటువంటి సందర్భమే లేదు, అటువంటి ఆలోచనే రాదు, అటువంటి వ్యక్తిత్వం కాదు. అందరూ బాగుండాలి, అందరూ ప్రశాంతంగా ఉండాలి అనే ఒక నినాదంతో ముందుకు పోతూ అభివృద్ధి ధ్యేయంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మా ప్రశాంత్ రెడ్డి గారు. ఇందులో ఎటువంటి అతి అతిశయోక్తి లేదు, ఆలోచన లేదు.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.